జై శ్రీరామ్ అండి. ఈ రోజు నుంచి కూడా నేను రామకోటి రాయాలని నిర్ణయించుకున్నాను. ఈ యొక్క మహాయజ్ఞం తలపెట్టాను. కావున నాతో పాటున ఎవరైనా రామకోటి రాయాలని మీ యొక్క మనసులో కలిగితే కనుక నాతో పాటు భాగస్వాములయ్యి మీరు కూడా రామకోటి రాస్తాను అని ఈ యొక్క వీడియోలో కామెంట్ చేయవలసిందిగా విజ్ఞప్తి. అంతేకాకుండా ఈ రామకోటి పూర్తయిపోయిన తర్వాత ఎవరైతే రాసారో నాది కూడా రామకోటి పూర్తయిందని చెప్పి కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీ యొక్క గోత్రనామాలు కూడా పెట్టండి. ఎవరైతే రామకోటి రాసారో వారి యొక్క గోత్రనామాలు కూడా పెట్టండి. మీ యొక్క పేరు మీద చక్కగా ఆ సీతారాముల వారికి పూజ చేస్తాను. ఆ చేసుకున్నందువల్ల ఆ రామకోటి శ్రీరామ అనే మంత్రాన్ని ఎన్నిసార్లు అన్ని కోటి సార్లు మనం రాసేయమంటే మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా హరించుకుపోతాయి. అలాగే ఈ యొక్క రామకోటి మన పిల్లలందరికీ కూడా తెలియపరచండి, చెప్పండి. మీ యొక్క పిల్లలందరికీ కూడా చెప్పండి, రామకోటి రాయినానా అని ఒక పుస్తకం కొనండి. ఓ పుస్తకం అమ్ముతారు బజార్లోని. చక్కగా వెళ్ళి రామకోటి పుస్తకం కొనుక్కొని చక్కగా కోటి సార్లు ఆ మంత్రాన్ని మీకు వీలైనప్పుడల్లా రాస్తూ ఉండండి. కావున భక్తులందరూ కూడా ఎవరైతే పాల్గొంటారో వారందరూ కూడా నాకు కామెంట్ చేయవలసిందిగా విజ్ఞప్తి. అలాగే ఈ యొక్క వీడియో చూసినటువంటి వారందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా విజ్ఞప్తి. జై శ్రీరామ్.